ఆంగ్లంలో వక్కలు అనేది అరేకా గింజను సూచిస్తుంది. దీనిని బీటెల్ నట్ అని కూడా పిలుస్తారు. ఇది అరేకా తాటి చెట్టు యొక్క పండు. ఇక్కడ మరింత వివరణాత్మక వివరణ ఉంది. 1. అరెకా గింజ. అరేకా గింజ ఒక పండు, ప్రత్యేకంగా అరచేతి యొక్క విత్తనం, మరియు సాధారణంగా తమలపాకుతో నమలడం జరుగుతుంది. 2. ఇతర పేర్లు. అరెకా గింజను తమలపాకు, సుపారీ అని కూడా పిలుస్తారు మరియు కొన్ని ప్రాంతాలలో వక్కలు అని కూడా పిలుస్తారు. 3. వాడుక. అరేకా గింజ సాంప్రదాయకంగా దక్షిణ మరియు ఆగ్నేయాసియాలో నమలడం, తరచుగా తమలపాకుతో నమలడం మరియు మతపరమైన మరియు సామాజిక ఆచారాలతో ముడిపడి ఉంటుంది. 4. Areca palm. Areca palm, areca catechu, areca గింజను ఉత్పత్తి చేసే చెట్టు. మరియు 5. నిజమైన గింజ కాదు. అరేకా గింజ నిజమైన గింజ కాదు, కానీ ఒక పండు, ప్రత్యేకంగా డ్రూప్.